Welcome back to Manapalle Manapantalu channel. Manapalle Manapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పన్నెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. ఈరోజు పూలు అయితే చిన్నమల్లి పూలు అయితే ధర అయితే పెరిగింది. అది ఏ విధంగా ఉన్నాయి లేట్ చికెన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్. మీరైతే లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా దీనివల్ల రైతులకైతే ధర అయితే తెలుస్తుంది. దయచేసి అయితే లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మదనపల్లి రేట్లు అయితే తెలుస్తాయి. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఇరవై రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఇరవై రూపాయలు. సెంట్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ఎనభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై నుండి యాభై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ఎనభై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై నుండి యాభై రూపాయలు. రోజాలో లార్కస్వి రోజా కిలో నూరు రూపాయలు, మిరబుల్ రోజా కిలో నూట యాభై రూపాయలు, కలర్ రోజా కిలో నూట యాభై రూపాయలు, పెద్ద రోజాలు కిలో నూరు రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో యాభై రూపాయలు, కాగడాలు కిలో మూడు వందల యాభై రూపాయలు నుండి నాలుగు వందల రూపాయలు, కనకాంబరాలు కిలో ఏడు వందలు, పన్నీరాకు కిలో యాభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ధరలు.